లోకంలో భార్యాభర్తల యొక్క పేర్లుగా భగవంతుడి పేర్లు పార్వతీ పరమేశ్వరులుగా ఉంటే రూపసామ్యము అంటారు. అట్లాగే నామసామ్యము అంటారు. ఒకే పేరు ఉంటుంది. శివ శివాని, భవ భవాని, రుద్ర రుద్రాణి, ఈశ ఈశాని, శంభు శాంభవి, హంస హంసిని. ఆయన పేరు ఆవిడి పేరు ఒక్కటే అయి ఉంటుంది. అదే భగవంతుని యొక్క గొప్పతనం ఏమిటంటే ఆయన విష్ణు స్వరూపంగా ఉంటే నారాయణి కింద ఉంటాడు. ఆయన నారాయణి అంటే విష్ణువుగా ఉంటే నారాయణ, విష్ణు స్వరూపంగా ఉంటే నారాయణ అని పిలుస్తారు లోకరక్షణ కొరకు. అదే విష్ణువు స్త్రీ స్వరూపాన్ని పొందితే నారాయణి అని పిలుస్తారు. అంటే నారాయణ అన్నగారైతే నారాయణి చెల్లెలు, భార్యాభర్తలు కారు. శ్రీకృష్ణ పరమాత్మ నారాయణుడైతే పార్వతీ